ఎట్టకేలకు బెల్ట్ షాపుల బందు వివాదం ఒక దశలోకి వచ్చింది. మొత్తానికి సర్పంచ్ నరేష్ మందుబాబులకు చెక్ పెట్టినట్టే అనుకోవచ్చు. కొంతలో కొంత మద్యపానాన్ని నియంత్రించినట్టు తెలుస్తుంది. ఇటీవల జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం అంబారిపేట గ్రామంలో కొనసాగుతున్న బెల్టు షాపుల బంద్ వివాదం ఓ కొలికి వచ్చింది. వివరాల్లోకి వెళితే, ఇటీవల జరిగిన గ్రామపంచాయతీ ఎన్నికల్లో అంబారిపేట గ్రామ సర్పంచిగా దర్శనాల నరేష్ నూతనంగా గెలుపొందిన విషయము తెలిసిందే. అయితే, తను గెలిస్తే ఇచ్చిన హామీల్లో గ్రామంలో బెల్ట్ షాపుల బంద్ హామీ ఒకటి. గెలిచి ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఇచ్చిన హామీలకు కట్టుబడి అందులో బెల్ట్ షాపుల బంద్ అనే అంశం ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుండే ప్రారంభించారు. అయితే ఇదివరకు నిర్వహిస్తున్న బెల్ట్ షాప్ వ్యాపారులు నష్టపోకూడదని వారి వద్ద ఉన్న మిగులు సరుకులను జనవరి ఒకటి నూతన సంవత్సరం వరకు అమ్ముకొని ఆ రోజు నుండి పూర్తిగా మద్యం అమ్మకాలు నిలిపివేయాలని తెలుపుతూ నిర్వాహకులకు నోటీసులు పంపియడం జరిగింది. కాని దీనిపై తొలత కొంచెం వ్యాపారుల నుండి వ్యతిరేకత వచ్చి కిరాణా షాపులు బంద్ నిర్వహించినా, చివరకు ప్రజల ఆమోదం మేరకు పూర్తిగా గ్రామంలో మద్యం అమ్మకాలు నిలిపివేయడం జరిగిందని సర్పంచ్ నరేష్ తెలిపారు. మళ్లీ తీర్మానానికి విరుద్ధంగా అక్రమంగా అమ్మకాలకు పాల్పడితే మొదటిసారి ఇరవై వేలు, రెండవసారి ముప్పై వేలు, మూడోసారి యాభై వేలు, ఇక చివరగా నాలుగోసారి కూడా అక్రమ అమ్మకాలకు పాల్పడితే ఆ వ్యాపారి యొక్క లైసెన్స్ రద్దుచేసి షాప్ సీజ్ చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులకు ఫిర్యాదు చేయనున్నట్లు సర్పంచ్ తెలిపారు. అమ్మకాలకు పాల్పడ్డ సమయంలో వారి వివరాలు వెలుగులోకి తీసుకొచ్చిన వారికి ఐదు వేల రూపాయల నగదు పారితోషికం ఇవ్వబోతున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా నరేష్ మాట్లాడుతూ, దీనివల్ల పూర్తిగా మద్యం ప్రియులను నియంత్రించలేకపోయినా కొంతలో కొంత నియంత్రించే అవకాశం ఉన్నందున ఈ నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. ఈ నిర్ణయం వల్ల తాగుబోతుల సాధారణ జీవితానికి ఒక మంచి పునాది వేసే దిశగా మా గ్రామం నిలుస్తుందని ఆకాంక్షించారు. ఈ తీర్మానంపై పలు గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ, అంబారిపేట సర్పంచ్ నరేష్ను ఆదర్శంగా తీసుకొని తమ గ్రామాల్లో సైతం ఇలాంటి కట్టుబాట్లు తీసుకురావాలని కోరుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ దర్శనాల నరేష్ ఇటు సర్పంచిగా, ఇటు బెల్ట్ షాపుల బందుపై విజయం సాధించారనే చెప్పవచ్చు. ఈ విషయంపై పలువురు గ్రామస్తులు, మహిళలు, నాయకులు నరేష్ను అభినందిస్తున్నారు.